Hi sir. Sir, ఈ రోజుల్లో అందరికీ బాగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే obesity. అసలు ఈ obesity అన్నది ఎందుకు ఇంత ఎక్కువైపోతుంది ఈ రోజుల్లో? దానికి మెయిన్ కారణం ఏంటి sir?
So obesity is a mother of all diseases అంటాం అనమాట. అంటే obesity వల్లనే మనకు వచ్చే 95% of the diseases obesity వల్లనే వస్తున్నాయి. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో జెనెటికల్గా కొన్ని ఉంటాయి. కొంతమందికి ఫ్యామిలీలోనే obesity రన్ అవుతుంటుంది, కొంతమందికి మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటాయి, కొంతమందికి ఏదన్నా డిజబిలిటీ వల్ల obesity వస్తుంది. అవి చాలా తక్కువ, మేబీ 1% are 2% ఉంటాయి. ఇంకా మిగిలిన 98% of the reason for obesity వచ్చి మనం చేతులారా చేసుకున్నది. ముఖ్యంగా 4 విషయాలు. ఒకటి, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం మెయిన్ రీజన్. నెక్స్ట్ వచ్చి సరిగ్గా నిద్రపోకపోవడం, అది సెకండ్ రీజన్. థర్డ్ వచ్చి ఎక్కువ స్ట్రెస్లో ఉండడం. ఫోర్త్ వచ్చి ఎక్సర్సైజ్ చేయకపోవడం. ఫిఫ్త్ వచ్చి హ్యాబిట్స్ ఉండడం. సో ఈ హ్యాబిట్స్ అనేది వీటితో కలిసి ఉంటుంది. ఈ హ్యాబిట్స్, ఈ ఇంప్రాపర్ హ్యాబిట్స్ ఉండడం వల్లనే సో వేరే ఈ నాలుగులో కూడా ప్రాబ్లం వస్తుంది. వీటన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఫుడ్. ఎప్పుడైతే మీరు ఫుడ్ సరిగా తీసుకోరో, ఇష్టం వచ్చినట్లు ఫుడ్ తీసుకుంటారు, జంక్ ఫుడ్ తింటారు. మనము పాతకాలంలో ఎలా ఉండేదంటే చాలా లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే హై కార్బోహైడ్రేట్, పొద్దున్న తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, సాయంత్రం తింటున్నారు, రాత్రి తింటున్నారు. పొద్దున్న నుంచి రాత్రి వరకు వీళ్ళు తినేది కార్బోహైడ్రేట్. ఈ 4 పూటలు తినడం కాకుండా మధ్య మధ్యలో టీలు, కాఫీలు, పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్లు ఇవే అయిపోతున్నాయి అనమాట. ఇన్నిసార్లు వాళ్ళు కార్బోహైడ్రేట్తో వాళ్ళ బాడీని డంప్ చేస్తున్నారు కాబట్టి సో obesity మెయిన్ రీజన్ వచ్చి high carbohydrate food. Next reason వచ్చి స్లీప్. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో నిద్ర వల్ల మనకు జరగని లాభం అంటూ లేదు, నిద్ర సరిగా పోకపోతే మనకు జరగని నష్టం అంటూ లేదు. అన్ని పారామీటర్స్ తీసుకోండి, హెల్త్లో ఏ పారామీటర్ తీసుకున్నా మంచిగా నిద్రపోతే అవి పాజిటివ్గా ఎఫెక్ట్ అవుతుంది. అసలు నిద్రలో ప్రాబ్లం వస్తే బోత్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఇంపార్టెంట్ స్లీప్లో. ఎప్పుడైతే క్వాలిటీ క్వాంటిటీ ఆఫ్ స్లీప్ తగ్గిపోతుందో సో డ్రాస్టిక్గా అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఎక్సర్సైజ్. సో పాతకాలంలో ఎలా ఉండేదంటే మనము జిమ్ముకు పోయో లేకపోతే జుంబా క్లాసుకు పోయో సపరేట్గా చేసేవాళ్ళ కాదు. మన లైఫ్ స్టైల్లోనే ఎక్సర్సైజ్ ఉండేది. మనకు 9 అడాప్టేషన్స్ ఉంటాయి ఎక్సర్సైజెస్లో. ఆ 9 అడాప్టేషన్స్ మనకు న్యాచురల్గానే ఉండేవన్నమాట. అది మనకి ఇప్పుడు లేవు. ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, అసలు ఫిజికల్ యాక్టివిటీనే లేదు. అది థర్డ్ రీజన్ అవుతుంది. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే హ్యాబిట్స్. చాలామందికి తెలియని హ్యాబిట్స్. ఆల్కహాలే కదా, దానికి దీనికి obesity కి సంబంధం ఏంది అనుకుంటారు. లేకపోతే స్మోకింగే కదా, obesity కి దీనికి సంబంధం, నేను తాగేది కాఫీనే కదా, కాఫీ వల్ల obesity ఎలా వస్తుందని. ఇవన్నీ లింక్డ్. కాఫీ అనే కాదు, మీరు చూసే రీల్స్, ఏ అడిక్షన్ ఉన్నా మీకు జీవితంలో అవన్నీ obesity కి దారితీస్తాయి. సో obesity అనేది మల్టీ ఫ్యాక్టర్, ఒక్క రీజన్ అని చెప్పలేం. కాకపోతే main reason 95% of the cause for obesity is high carbohydrate diet. మీరు హై కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోవడం వల్లే 95% of the people are going into obesity.
Okay, thank you sir.